శివరాత్రి నాడు శివుడికి అత్యంత ఇష్టమైనది ఏంటి అంటే ధ్యానమే. ఆయనను ధ్యానంలో లేకుండా ఊహించుకోలేము ఎప్పుడు కూడా. శివుడు అనగానే కైలాసంలో చక్కగా ధ్యాన స్థితిలో ఉంటారు. మనం కూడా కొంతసేపు వరకు శివుడు అయిపోదాం. దేవతలందరికీ ఉన్న ఒక గొప్ప లక్షణం ఏంటంటే చిరుమందహాసము. ఎంత చక్కటి మహాదేవుడైనా మరి శివుడికి ఉన్న లక్షణము అదే, అందరికీ అదే ఉంటుంది ఫ్రెండ్స్. Smile and relax. నేను ఒకసారి ఢిల్లీలో డాక్టర్ ఉదయ్ షా గారిని, ఆయన PhD చేశారన్నమాట, దేనిపైన, ఆరా పైన. ఓకే, అయితే ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఆరా ఫోటోగ్రఫీ తీశారు. తీసినప్పుడు నాది ఫోటో తీశారు. ఫోటో తీసగానే చూసి చాలా ఆశ్చర్యపోతారే, మీరు హిమాలయాల్లో ఉండాల్సిన వాళ్ళు ఇక్కడ ఎందుకు ఉంటారు, ఇక్కడ ఏం చేస్తున్నారండి అని అడిగారు అన్నమాట. ఎందుకంటే ఆరాలో దాదాపుగా 90% బ్లూ కలర్ ఆరా వచ్చింది. బ్లూ కలర్ అంటే శివ ఎనర్జీ అనమాట, అంటే థాట్లెస్ స్టేజ్, ఆలోచన లేనటువంటి స్థితి అనమాట. ఇంత ఆలోచన లేకుండా సమాజంలో ఎట్లా ఉంటారు అసలు, ఆశ్చర్యపోయారు. దానికి సీక్రెట్ చెప్పిన ఫ్రెండ్స్, ఎంతమందికి తెలుసుకోవాలనుకున్నారు హ్యాండ్ రైజ్ చేయండి. ఓకే, సో ఏంటంటే ఫ్రెండ్స్, రెండు సీక్రెట్లు. ఒకటంటే నేను థాట్లెస్ స్టేజ్ గేమ్స్ ఆడేవాడిని అనమాట. గేమ్స్ అంటే ఏదైనా సరదాగా ఆటలాగా తీసుకోవాలన్నమాట. ఇప్పటి నుంచి నెక్స్ట్ 10 సెకండ్లు ఆలోచన లేకుండా ఉంటాను. నడుస్తున్నాను అనుకోండి, ఇక్కడి నుంచి 10 సెకండ్లు ఆలోచన లేకుండా నడుస్తాను. కొంచెం ఒక 10 స్టెప్స్, 20 స్టెప్స్, 100 స్టెప్స్, ఎన్ని స్టెప్స్ ఆలోచన లేకుండా నడుస్తాను. అలా రోజు పొద్దున్న సాయంత్రం వరకు ఒక 100 సార్లు ఆటోమేటిక్గా అయిపోతుంది అన్నమాట. ఆటోమేటిక్గా 10 సెకండ్లు, 20 సెకండ్లు, 30 సెకండ్లు అలా. ఓకే, అందరూ ఆడదామా ఇప్పుడు ఆ గేమ్?